హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు బఠానీ వంకాయ కర్రీ చేస్తున్నాను. ఒకసారి మీకు ఎలా చేయాలో చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకొన్ని పచ్చి బఠానీ అన్నమాట అండి. ఇవి వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం. కొంచెం కారం, ఇంకో తగినంత ఉప్పు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు కూర, ఈరోజు మా కర్రీ వచ్చి బఠానీ వంకాయ కర్రీ అన్నమాట అండి. ఒకసారి మీరు చూడండి అలా తయారు చేస్తున్నాను కూరని. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మనం వేసేసుకున్నాం. ఇది కాసేపు అలా మనం వేపుకుందాం. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, వేసుకుని అలా బాగా వేపేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం టేస్ట్ చూసుకుందామండి. బాగా ఉల్లిపాయ వేగుతుంది కదండి. ఇప్పుడు మనం కొన్ని వంకాయలు ఉన్నాయి, వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఏంటో వంకాయలు అసలు ఏం బాగుంటలేదండి. ఇది కూడా మనం కలిపేసుకొని కాసేపు వంకాయ ముక్కలు కూడా వేపేసుకుందాం. ఒకసారి మనం ఇలా కలిపేసుకుని నిమిషం మూత పెట్టుకున్నామండి. ఒకసారి మూత తీసుకుందామండి. దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం. ఇప్పుడు మనం బఠానీ కూడా వేసుకుని కాసేపు దాన్ని కూడా ఒక నిమిషం అలా కలుపుకుందాం. ఇదిగోండి బఠానీలు కూడా మనం వేసేసుకుని ఇవి కూడా మనం ఇలా ఒక నిమిషం మూత పెట్టుకున్నాక ఉప్పు కారాలు ధనియాల పొడి కూడా మనం వేసుకుందాం. ఇది మూత పెట్టుకోవాలి. ఒకసారి మనం కలుపుకున్నాం. మధ్య మధ్యలో కలుపుకుని మన వంకాయ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కారం కొంచెం వేస్తాను. నాన్నబాబు సౌండ్ తగ్గించమ్మా. ఇందులో మనం ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాం, ఒక స్పూన్నర. ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇందులో కొంచెం ఇప్పుడు మనం ఇంకో కొంచెం వేస్తాం, తర్వాత చూసుకుని వేసుకుందాం. మనం ఇప్పుడు కలిపేసుకుని వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసాను. బఠానీ ఉడకాలి కదండి, పచ్చి బఠానీ కానీ ఉడకాలి కదండి. మూత పెట్టుకుందాం. ఒకసారి తీసి చూసుకుందాం. అంతకండి ఒకసారి చూస్తాను. కొంచెం ఉప్పు వేస్తాను. మూత పెట్టుకుందాం.
ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఉడుకుతుంది కదా కూర. సరిపోయింది. బఠానీ బఠానీ కూడా ఉడికిపోతుంది. బఠానీ కూడా ఉడుకుతుంది. ఇంకొక 2 నిమిషాలు ఉడికిద్దామండి. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. బఠానీ కూడా ఉడికింది. ఇంకా కొంచెం పలుచగుంది కదండి, ఇంకా దగ్గరికి అయ్యేలాగా ఇంకొక నిమిషం ఉడికించాక మనం కొత్తిమీర వేసుకుని స్టవ్ దింపుకుందాం. ఇంకొక నిమిషం ఉడికిందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మిమ్మల్ని కాదండి. ఇదిగోండి కూర ఇంకా పలుచగా ఉంది కదా, బఠానీ కదండి, కొంచెం గ్లాసు పెద్ద గ్లాసుతో నీళ్ళు వేసాం కదా. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుందాము. దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి ఒక్క నిమిషం మూత పెట్టేసుకుని ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. ఇలా ఉంచుకుందాం అండి.
రెడీ అయిపోయింది. ఉప్పు కారాలు అన్నీ కూడా మనకి సరిపోయినాయి. స్టవ్ కట్టేస్తున్నాను. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది కదండి. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసాను. ఈరోజు మరి కర్రీ చూసారు కదా, బఠానీ వంకాయ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Kummi youtube channelకి ఫాలో అవుతుండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.